జిల్లాలో ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా దీపావళి సందర్భంగా అనుకోని ప్రమాదాలు జరిగితే తక్షణమే స్పందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అగ్నిమాపక శాఖ అధికారులను అలర్ట్ చేశారు. ఈ మేరకు కలెక్టర్ సోమవారం జిల్లా కేంద్రంలోని అగ్నిమాపక శాఖ కార్యాలయాన్ని ఆకస్మికంగా సందర్శించారు. సిబ్బంది పనితీరు, వాహనాలు, ఎక్విప్‌మెంట్‌ను సుదీర్ఘంగా పరిశీలించి పలు సూచనలు చేశారు. విపత్తుల సమయంలో ప్రాణనష్టం, ఆస్తి నష్టం జరగకుండా పటిష్ట కార్యాచరణతో పనిచేయాలని కలెక్టర్ వివరించారు. తక్షణ సహాయక చర్యల కోసం 101 టోల్ ఫ్రీ నెంబర్కు సంప్రదించాలని ఆయన ప్రజలకు తెలిపారు.
యూస్ఫుల్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. చాలా యూస్ఫుల్. మనకు నర్సాపూర్ ఒకటి, ఇది ఒకటి. కరెక్ట్గా వరద పోతానికి నైట్ వచ్చింది సార్. ఇది ఇంతమంది అంటే సార్, అంటే నిన్ననే వచ్చింది సార్.
హ్మ్. హ్మ్.
అంటే నేను వద్దన్నా కదా సార్, గ్రూప్లో పెట్టొద్దన్న, కానీ నేను తీసుకోలేదు సార్. నేను అనేది పోయి ఎక్స్ప్లోర్ చేయడం, చూడటం, ఆయన చేయడం చేస్తాను సార్.
ఇది ఎక్కడది?
ఇది కింద మెసేజ్ చూడాలి సార్. ఇప్పుడు సార్ ఫోన్ నర్సాపూర్ సార్, నర్సాపూర్ సంబంధించింది సార్. నర్సాపూర్లో కూడా కరెక్ట్ ఉంది సార్.
అక్కడ అంత కరెక్ట్గా ఉన్నాయి.
అవును సార్, రేకులు వేసారు ఎవరితోనో చూపించుకొని ఏఆర్ఎస్ఐ పేరు ఏదో ఉంది సార్, అతను కొంచెం
ఇది ఓన్లీ మెదక్. హ్మ్. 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 పర్మిషన్ తీసుకున్నారా?
తీసుకున్నాను సార్. అంటే ఫస్ట్ కాలేజ్ పర్మిషన్ ఇచ్చినాకనే మనం ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
గ్రౌండ్ పర్మిషన్ ఇస్తాం.
హ్మ్.
ఫస్ట్ కాలేజ్ వాళ్ళు గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చారు, ఆ తర్వాత వీళ్ళు కూడా ఇచ్చారు.
హ్మ్.
ఇక్కడ కూడా మనకి ఉన్నారు సార్, మా సైడ్ నుంచి మా సైడ్ నుంచి అయినా కూడా తేలకపోయేది.
ఇప్పుడు ఆ 18 వాటికి కూడా మీ సైడ్ నుంచి ఉన్నాయి లైసెన్స్. 18 వాటికి కూడా.
నైట్ పడుకునేటప్పుడు ఇది ఇంకా లేదు, 3 రోజులైనా కూడా రాలేదు అంటే మనకు డిటెక్ట్ అవుతుంది సార్.
ఏం యూజ్ చేసినారు ఎక్విప్మెంట్?
బోర్డు ద్వారా పోయినాము, బాగా ఇంటెన్సిఫైగా సెర్చ్ చేసినాం.
హ్మ్.
సెర్చ్ చేసి ప్రతి పాయింట్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ పోతున్నాం. చూసుకుంటూ పోతుంటే తెల్లగా వాటర్ అది కొంచెం పని చేయట్లేదు సార్.
మీది అది ఉన్నది కదా డిటెక్టర్ అది.
అది మన దగ్గర అది మనం పని చేయట్లేదు.
హ్మ్.
అయితే దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోతున్నాం. అయితే వాటర్ ట్రాన్స్పరెంట్ ఉన్నాయి కదా సార్, బాడీ తెల్లగా అయిపోయింది కదా, మనకు కనిపించేసింది.
హ్మ్. హ్మ్.
ఈ పర్సన్ కనిపించింది సార్
హ్మ్. డైరెక్ట్‌గా అనిపించింది.
డైరెక్ట్గా లోపల లోపల కనిపించింది సార్.
ఏమన్నా?
ప్రిపేర్ అయ్యారు సార్, నిబంధనలు పాటించకుండా చేసేది. అటువంటి ఇక్కడ ఒక్కడే కొద్దిగా ప్రాబ్లం వచ్చింది సార్.
ఏ మెదక్.
ఎవ్రీ టైం అక్కడ
అది ఫస్ట్ నుంచే చేయాలి అందుకని. ఏమైంది?
అవును
ఇట్లా కాలిపోయిందని పేపర్.
సార్, అదే అదే సార్.
ఎట్లా అయింది అది?
షార్ట్ సర్క్యూట్ ఎలక్ట్రికల్
ఈ దీని దివాళీ వల్ల కాదు, క్రాకర్స్ వల్ల కాదు.
కాదు సార్.
మొత్తం కాలిపోయిందా?
అవును సార్. ఈ మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అన్నీ కూడా బండిలో ఉన్నాయి సార్. ఆ బండి అక్కడ పెట్టింది, అందుకనే తీసుకెళ్ళాను.
ఓకే. హ్మ్.
ఈ మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అన్నీ కూడా బండిలో ఉన్నాయి సార్. ఆ బండి అక్కడ పెట్టింది, అందుకనే తీసుకెళ్ళాను.
ఓకే. హ్మ్.